Hi friends, welcome to my channel Rithwika Telugu అమ్మాయి షార్ట్స్ అండ్ వీడియోస్. అందరికీ ముందుగా very very good morning. Time వచ్చేసి టెన్ థర్టీ అవుతుంది. టిఫిన్ అయితే అయిపోయింది. ఈరోజు కూడా ఇంటి దగ్గర ఎవరు లేరు, మేమే, మా పిల్లలు మేము తప్ప. మీరు ఏం చేస్తారో. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు ఆడుకుంటుండు. బుడ్డోడు వచ్చేసి మా పాప టీవీ చూస్తుంది. ఏం చూస్తున్నావు Rithwika? ఏం చేస్తున్నావు? టీవీ చూస్తున్నావా? సినిమా. ఇక్కడ వచ్చేసి మా Rithwika అమ్మకు తినిపిస్తున్నా. ఏం చేస్తున్నావు Rithwika? అన్నం తింటున్నావా? టీవీ చూసుకుంటా అన్నం తింటుంది. ఈ కోడి పాప వచ్చేసి మేము ఎక్కడుంటే అది ఈడంగా అక్కడనే ఉంటుంది. దానికి మాతో ఫ్రెండ్షిప్ అలవాటు అయిపోయింది. దాన్ని తీసుకొచ్చి ఫిఫ్టీన్ డేస్కే మాతో అలవాటు పడిపోయింది. మేము ఇంట్లో ఉంటే ఇంట్లోనే, బయట ఉంటే బయటనే తిరుగుతుంటుంది మాతోటి. ఇక్కడ వచ్చేసి మా బుడ్డోడు పడుకు. ఇక్కడ వచ్చేసి మా బాబు పడుకుండు. Rithwika ఏం చేస్తున్నావు? మీకు ఒకటి చెప్పానా, ఇద్దరు పిల్లలని క్యారీ చేస్తూ, ఇంట్లో వర్క్ చేస్తూ, యూట్యూబ్లో వీడియో తీస్తూ. ఇదిగోండి ఫ్రెండ్స్, టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుంది. లంచ్ టైం కదా. మా పాప పడుకుంది, మా బాబు పండుకుండు. తినేసి నేను ఇలా కొద్దిసేపు పండుకోవాలి. ప్రస్తుతానికైతే నేను తింటున్నా. ఓకే, మరి తిన్న తర్వాత మీతో మాట్లాడతాను. బాయ్. మా కోడి పాప ఈ విధంగా ఇంట్లోకి వచ్చేస్తుంది. అది మేము ఎక్కడ ఉంటే అక్కడనే ఉంటుంది డైలీ. ప్రస్తుతానికి అది చూస్తూ ఉండండి. Rithwika ఇంకో Rithwika ఏం చేస్తుందంటే ఆడుతుంది. మా వాడేమో పడుకొని పడుకొని లేచిండు. ఇక చూడండి, ఈమెనేమో ఆడుకుంటుంది. నాకైతే వీళ్ళిద్దరిని క్యారీ చేయడం అస్సలు అవ్వట్లేదు. టైం వచ్చేసి త్రీ అవుతుంది. త్రీ మినిట్స్ తక్కువ త్రీ అవుతుంది. వీళ్ళిద్దరితో నాకు ఫుల్ ఒక్కోసారి ఏడవాలనిపిస్తుంది, ఇద్దరు సతాయించడానికి, ఒకరు తప్పితే ఒకరు. కొట్టొద్దు తమ్ముని, గలీజ్దాన. ఇక్కడనేమో వీడేమో లేచిండు. పది నిమిషాలు కూర్చుందామన్నా కానీ వీళ్ళతో నాకు అవ్వట్లేదు. పిల్లలతో ఇంత రిస్క్ పని నేను ఎప్పుడు కలలో కూడా అనుకోలే. ఇజ్జుడు ఏం చేసింది, వన్ సాక్స్ వీక్ పడేస్తుంది. ఇక్కడ చూడండి. తను తింటావా? ఇక వీళ్ళ వీళ్ళిద్దరితో నాకు అసలు అవ్వట్లేదు. ఒక్కొక్కసారి ఏడ్చే ఏడ్చేసా కూడా వీళ్ళ బాధ నేను వేయలేక.
చూడండి, ఇక్కడ ఏబీసీలు పెట్టుకొని అక్కడ పాలపొడి చెంబు గ్లాస్ పెట్టుకొని గలీజ్ ఏం చేసిందో. వీని వండబెట్టినో లేదో ఇక్కడ చిన్నోన్ని ఈమె స్టార్ట్ చేసింది గలీజ్ పిల్ల. ఏయ్ ఇక చూడ, ఇంకా ఏమనంటే అలుగుతుంది ఇట్లా. అసలు వీళ్ళని ఎట్లా క్యారీ చేస్తారేమో జనాలు. నేను అస్సలు అనుకోలే ఇంత సతాయిస్తారని. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మీ యొక్క లైక్ వల్ల నా ఛానల్ ఇంకా వ్యూస్లోకి వెళ్తుంది. ఇక్కడ మా చిన్నోడు లేచి చూస్తుండు. ఇంకా నాకు పండుకునే ఆలోచనే తీసేయాలని నెత్తిలోకెళ్ళి వీళ్ళిద్దరు వీళ్ళిద్దరిని చూస్తుంటే.